ఈ పండ్లు అయితే చేత్తో పట్టుకొని వానికైతే రావు, అందుకనే ఒక కట్టె తీసుకొని కట్టెకైతే మేము తీసుకున్న పండ్లు అయితే ఇవే.
వస్తాను.
కొంచెం లావు ఉండే కదా ఇవి దారగాయలు. సంగ చూసుకొని అయితే తెంపాలి వీటిని. అంటే ఇటు ఉండేది పండు, ఈ పువ్వు అనమాట. ఇప్పుడైతే చేను కాటికైతే వచ్చేమే. సంగం చేపి మనం బుడకబట్టి ఆటి నుంచి వీటి వరకు అయితే బుడకంటే వచ్చేమే. పాపిచ్చి పండ్ల చెట్లు అయితే యాడా కనపడవు. మా ఆయన ఎదల్లో తిప్పుతాడు నన్ను అయితే, ఆడుండైరా ఈడుండైరా అనుకంటే తొలుకొని వచ్చాడే. మరి ఇంకా 6 నెలలు బుడకంటే వచ్చాం కదా, గిందుట్లోనైతే చూస్తాము. మరి ఇదల్లు ఉంటే తెంపుకొని పోతాం పాపిచ్చి పండ్లను అయితే. పదా మటుకి రా మరి.
ఆడేముండే అవి సరిగా పండ్లు మాకు లేకుండా అవి.
యాడా?
ఆడు చూపించిన కాడ.
ఆడు వచ్చారు అసలు కదా. యాడ ఆడ లేకుండా కదా. ఎంతసేపు అయ్యా నువ్వు దిబ్బటి నన్ను. ఎండవేం కాదు పాపిచ్చి పండ్లు.
ఓ, గిడి చెట్లలో ఉన్నది.
యాడా?
ఈ పక్క.
వాడు కానొస్తా చెట్టు.
ఉండవా? చూడు, లేవు కావచ్చు.
ఉండాయి, ఉండాయి, ఉండాయి. ఒకటి, రెండు.
చెట్టు.
ఏ, ఉండాయిరా.
ఆ?
ఉండాయి, ఉండాయి. ఓ మూడేం బాగా కానొస్తాయి ఎర్రగా. పదాం రా, దగ్గర పోయి చూస్తే కనపడొస్తాయి మనకి. వచ్చేది అప్పుడే వచ్చింటే బాగుంటుంది కదా.
నాను ఇప్పుడు రావాలనుకున్నాను.
ఆ?
ఆడు చెట్టు వచ్చి ముందర, నీ ముందర.
ఒకటి, రెండు, మూడు, నాలుగు చెట్లు ఉన్నాయి ఈడ.
ఇలా.
అదల్లా బుడుకున్నట్టే డైరెక్ట్ ఇటుకే వచ్చింటే మనకి ఎన్ని కావాల్సింటే అన్ని తెంపుకొని పోవచ్చు. ఇవే పాపిచ్చి పండ్లు అయితే. దీనికి ముళ్ళు అయితే ఉంటాయి. మనం చాలా జాగ్రత్తతోనైతే తెంపుకోవాలి వీటిని.
మాగేనా ఇప్పుడు ఇవి?
మాగేవే. గిడి కానిచ్చేటివి చిన్నవి ఇవి. ఇక్కడ కొంచెం లావు ఉండే కదా, ఇవి దారగాయలు.
ముళ్ళు మొత్తం కదా అట్లా. అట్లా కాదు, ఆగు.
ఆ, తెంపితే.
తెంపితే.
మనం చూసుకొని తెంపాలి వీటిని, లేదంటే ఈ ముళ్ళు చేతికి గుచ్చుకుంటే పుట్టు పెట్టుకుంటాయి. ఇవి ఎంత తీసినా రావు. ఇవి కంటికి కానొచ్చి కనపడకైతే ఉంటాయి ముళ్ళు, అంత చిన్నగా అయితే ఉంటాయి.
ఇవి ముళ్ళేనా అవి?
ఇంకా గుచ్చుకోలే. ఇంకా కనపడొస్తుంటాయి కదా, ఇవే ముళ్ళు. మొత్తం పండు గర్న అయితే ముళ్ళు ఉంటాయి. ఇవి కనపడొస్తుంటాయి చెట్టుకి. ఈ చెట్టుకి ఎన్ని ముళ్ళు అయితే ఉంటాయో ఈ పండ్లకు కూడా అన్నే ముళ్ళు అయితే ఉంటాయి.
ఎంత ఇది పెద్దగా ముళ్ళు ఇవి?
చాలా పెద్దగా ఉంటాయి. అవన్నీ మనకి చూస్తే కానొస్తవి, కానీ ఈ పండ్లకు ఉండేటివి అస్సలుగా ఎంత చిన్నగా ఉండదు చూడండి. ఒక్కో తాన ఒక్క 20 ముళ్ళు అయితే ఉంటాయి ఇంకా వీటికి.
అవి కుచ్చుకుంటే సేఫ్టీ పెట్టుకుంటది.
సేఫ్టీ పెట్టుకుంటది మనకి.
పుట్టు పెడుతుంది ఇంకా.
అదే ఇవి కుచ్చుకుంటే మాత్రం మనకు కానీ కనపడవు అవి. ఇంకా మనకి ఎప్పుడన్నా ఒకసారి సులుక్కు అంటాయి కదా, ఏడ సులుక్కు ఉంటదని తీసుకుందామంటే కూడా కనపడదు అది. దానికని ఈ ముళ్ళు పోవాలంటే ఒకటి, గొరుసు రాయికి, గొరుసు గొరుసు ఉంటది చూడు, ఆ రాయి కన్నా ఇట్లా రుద్దల్లా, లేదంటే సిమెంట్ కన్నా రుద్దల్లా. అట్లా రుద్దుతామనుకో కన్నీ పోతాయి. ఇంకా ఏమేమి చూసుకొని అయితే తెంపాలి వీటిని, లేదంటే చేతికి ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి.
ఆడ సంగ.
ఇట్లా పట్టుకునే తలకలు వస్తాయి పండ్లు అయితే.
ఇంకా మనం ఎన్నైనా తెంపుకోవచ్చు, మనం తినేతన్నైతే తీసుకొని పోవచ్చు. కానీ ముళ్ళు చూడంగానే భయం అవుతుంది నాకైతే. ఇవి ఎక్కువగా చేన్లు దండకైతే ఉంటాయి. ఎంత మడసంగా తెంపుకున్నా కూడా ఖచ్చితంగా ముళ్ళు అయితే కుచ్చుకుంటాయి. చూస్తున్నా మనం చెట్టు చూడంగానే భయపడవచ్చు ఈ ముళ్ళని చూసి. ఇవైతే ఇంకా చిన్నగా ఉన్నాయి. అమ్మ పడిపోయి. ఇంకా చాలా ఎర్రగా అయితే ఉంటాయి ఈ పండ్లు. ఇంకా ఇప్పుడు ఉన్నాయి కదా, ఇవే పండ్లే బాగా ఎర్రగా మాగితే లావుగా బాగుంటాయి. కానీ ఇవి ఇంకా కొంచెం దారగాయలు, కాకపోతే దీంట్లోనే ఎర్రపు అయితే బాగుంటాయి. ఇంకా ఈడ కానొస్తున్నాయి కదా, ఇక్కడ తెంపాను కదా, లోపల ఎర్రగా కానొస్తాయి. ఈ పండు వచ్చేసి పుల్ల పుల్లగా తీతీగా అయితే ఉంటది. గిట్ల పట్టుకో, చేతికి ముళ్ళని తీసుకుంటా.
నాకు గుచ్చుకున్నాను.
అంటే తెంపిన దానికి నాకే ముళ్ళు గుచ్చుకునేవంటే నువ్వు పట్టుకునే అతనికి నీకే ఇరుగుతున్నాయి ముళ్ళు.
ఇప్పుడు ఇవి పట్టుకోవాలా?
పట్టుకో మరి. గ్యా తెంపేకి రావు, లేకుంటే తెంపుతుంటున్నాను. మేమైతే ఈ పండ్లని పాపిచ్చి పండ్లు అయితే అంటాము. ఇంకోటి, మీరు పిల్లలకి తినిపియాలనుకుంటే దగ్గరుండి తినిపియండి. ఏంటికంటే వీటికి ముళ్ళు ఉంటాయి కాబట్టి పిల్లలు గుచ్చుకున్నా మనకు గుచ్చుకున్నా ఖచ్చితంగా ఫుట్ అయితే పెట్టుకుంటాయి. అవి మన కండ్లకు కానీ కనపడవు, అంత చిన్నగా అయితే ఉంటాయి. అందుకనే దగ్గరుండి వీటిని బాగా రుద్ది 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 ఈ ముళ్ళు పోయేంత వరకు రుద్ది తర్వాత ఇట్లా తీసేయండి. తీసిచ్చిన తర్వాతే పిల్లలకైతే పెట్టండి. ఇవి మనం తినేటప్పుడు నేలకు గుని గుచ్చుకుంటాయి.
కాదు, మన ఇంటికాడ చేసుకుంటే మన తోటలో చెట్టు.
ఈ చెట్టునే మన ఇంటికాడ వేసుకుంటే ఇంక అంతే.
ఆ?
ఇంకా దీనికి చిన్నగా ఉన్నప్పుడు నెల్లి పెరిగి పెద్ద అయ్యేంత వరకు ముళ్ళే ఉంటాయి.
ఏ?
ఇట్లా చెట్టుని మన ఇంటికాడ ఏడేసుకుంటాము? దానికనే వద్దు. ఎప్పుడైనా తినాలనిపిస్తే వచ్చి తెంపుకొని పోదాం.
ఇంత దూరం ఏంటి రావాలా అని.
ఈ చెట్టు చూసి ఎన్ని ముళ్ళు ఉన్నాయో.
అవు.
మరి మనం తెంపుకునేటప్పుడే అంత నిదానంగా తెంపుకుంటాం. అట్లాంటిది ఈ చెట్టుని తీసుకుపోయి మన ఇంటికాడ వేసుకున్నామనుకో, ఒకవేళ మనం కాకపోయినా మన పిల్లలు కూడా పండ్లు బాగున్నాయని తెంపుకుని పోతారు. ఆ ముందంగే ముండ్లు సేఫ్టీ పెట్టుకుంటాయి. అవసరం ఆ చెట్టు? దానికనే వద్దు.
వద్దంటే
మనం ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇట్లా వచ్చి తెంపుకొని పోదాం. ఫ్రెండ్స్, ఇంకోటి, ఈ చెట్టుకి పాపిచ్చి పండ్లు ఫస్ట్ లోన కాసేటప్పుడు ఇక్కడ కనపడుస్తుంది కదా, ఇక్కడ ఇంకా ఇక్కడ కనపడుస్తుంది కదా, ఇది ఆకు అనమాట. అంటే దీని తీరు ఉంటది. ఇది చిన్నగా ఉండదు కాబట్టి ఇంకా పెరగలేదు. దీనికి ఇక్కడ మొగ్గలు అయితే వస్తాయి కదా. ఇది ఆకు పెరగంగా పెరగంగా దీనికి మొగ్గలు అయితే పెద్దగా వస్తాయి. ఇంకా ఇక్కడ కనపడొస్తుంటాయి కదా, ఇట్లా వస్తాయి. దీని తర్వాత నుంచి ఇక్కడ అంటే ఇక్కడ ఉండేది పండు, ఇది పువ్వు అన్నమాట. పసుపు కలర్ పువ్వు అయితే ఉంటది. ఇక్కడ కింద కనపడుస్తుంది కదా, ఇది ఈ పువ్వు అన్నమాట. ఇది పువ్వు అనేది కొంచెం ఎర్రబడి ఎండిపోతది. అప్పుడు ఇది పండు అయితే అవుతది. ఇట్లా ఇట్లా అవుతది.
విడయేదిగా.
ఇది ఎండిపోయేది కదా, తర్వాత ఇది
అది పైన
ఇంకా రాలిపోతుంది. ఇది రాలిపోయిన తర్వాత ఒక రోజుకి ఒక రోజుకి ఆ పండు లావయ్యి దోరగాయ కాడ నుంచి పండు వరకు అయితే మాగుతుంది. కాకపోతే పాపిసి పండ్లు అంటే పల్లెటూరు వాళ్ళు చాలా ఎక్కువ మంది అయితే తింటారు. మామే కాదు, ఎంతో మంది వచ్చి కూడా తెంపుకొని పోతుంటారు. ఓసారి
మా ఊర్లో ఇంకొకటి ఈ చెట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి మా ఊర్లోన, అస్సలు లేవు. మా పొలాల కల్లే ఉండేది. మా పొలాల కల్లా ఎక్కువ గుట్లు రాళ్ళు ఉంటాయి, వీటిలోనైతే ఉన్నాయి అనమాట. చాలా తక్కువ, ఇవే ఎక్కువ ముళ్ళు ఉండేదానికి చిన్నపిల్లలు పోతారన్నట్ల చేనుల కాడ కూడా తక్కువ తీసేస్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని తాండ్లు అయితే దొరుకుతున్నాయి.
ఉంటాయి. ఇంకా ఈడ పక్కన పచ్చి ఉండదు, పచ్చి పక్కన ఇట్లా గుట్ట అయితే ఉండదు, దాంట్లోనైతే ఉన్నాయి అనమాట ఇవి. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇటుకొచ్చి కూడా మనం తెంపుకుని పోతాం. ఏంటంటే మా చేను ఈడే ఉండదు, కానీ మా చేనులోనైతే లేవు, తీసేసేమే. దానికని ఇటుకే వస్తాం మేము ఎప్పుడైనా కానీ.
మన చేనులు అప్పటికే లేవు.
అంటే ఇట్లా గుట్టుండదు కదా మన చేను దగ్గర,
ఆహా, మన చేను పక్కన అది మంది కాదు.
మంది కాదా? నన్ను మంది అనుకున్నాను.
ఆహా. మా సంగతి తెంపు.
దీనికి పండ్లు అయితే లేవు, ఒకటి తెంపేనే, గిడొక్కటి దారగా అయితే ఉన్నది.
అది పండు మా ఇంట్లో తెంపు.
దారగా పండు కాదు.
ఆడు అది దాంట్లో కనబడేవి నువ్వు ఉండలేకి.
అవు ఇవి తీసుకుని గనరావి ముళ్ళు యాడా ఇదే.
ఇది మసంగ మసంగ.
ఓ ఏయ్, ఇది ఎట్టుండదు, ఇది ఎట్టుండదు. ఏ
ఇంకోటి చేయడు.
ఇది ఒక రకంగా అయితే ఉండదు. ఇవి కొంచెం దారగాయలు కదా, అందుకనే తెంపితే కూడా రావు. పండ్లు అయితే మనము ఇట్లానే తలకలు వస్తాయి. గుచ్చుకున్న చేతికి.
గర్రం తిప్పు అట్లా కదా అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకో.
యా అయితే వచ్చిలేదు అది.
ఓ గట్టిగా ఇది ఏమి
ఏమో అంటే అది మాగలేదు, దానికి అంత గట్టిగా ఉండదు అది.
ఇదేం మాగింటది. ఇక ఎర్రగా చూడుగా,
మరి అంత గట్టిగా ఉండదు అది.
అవి ఎర్ర మాగితే తినలేము, చాలా ఎర్రగా ఉంటాయి ఇవి. నీ చేతికి ముళ్ళు ఉంటుంది కదా.
ఒకటి
ఈడ ఈడ ఈడ.
ఎంత పెద్దగా గడు కనొస్తుంది.
అసలు కాదు, అవతల పక్క ఉంటుంది ఇంకోటి. ఆడ ఈడ గుచ్చుకున్నాయి కదా ఏలికి.
ఇన్ని పండ్లు అమ్మో ఎన్నోటి ఇరిగా వీడా.
అది కనబడుతుంది.
ఇడు కానొస్తాయి ఈడు ఎన్నోటి గుచ్చుకున్నాయి ఇడుగా. ఇవి తీసుకునేటప్పుడు కానీ ఇరిగిపోతాయి మధ్యనికి. సులుక్ సులుక్ అంటాయి.
దానికన్నా మా సాంగ్ పట్టుకున్నాను, ఎట్లా పట్టుకున్నాను.
అన్ని నానే తెంపినది, ఒక్కటి అదొకటి నువ్వు తెంపిండేది.
ఏం చేస్తావు?
చెట్టుకి పూలు చూస్తా, గడ ఎర్రగా చూడుగా. ఇవి ఫస్ట్ పసుపు కలర్ లో ఉంటాయి. ఈ పసుపు కలర్ పువ్వు కొంచెం వాడేసినాక ఇట్లా ఎర్ర కలర్ లోనైతే ఉంటది. గడి కనపడొస్తుంది కదా, ఇట్లయితే ఉంటది. ఇది ఇంకా కొంచెం వాడేసిన తర్వాత అది రాలిపోతది, తర్వాత పండు అయితే అవుతది. ఈ పండ్లు ఓ పక్క నుంచి కాస్తూనే ఉంటే ఇంకో పక్క నుంచి మాగుతూనే ఉంటాయి. ఇన్ని నెలలు అటు వరకు ఉన్నాయి. దీంట్లో కొన్ని చిన్న పండ్లు ఉన్నాయి, కొన్ని పెద్ద పండ్లు కూడా ఉన్నాయి.
ఈడ చూడు, కింద ఏముంటాయి, కింద ఉంటాయి. ఇదిగో.
తెంపు తెంపు తెంపు, అది పండు. ఏడొకటి ఉన్నది, ఏడొకటి ఉన్నది, ఆగు, ఆగు.
మా సంగతి పోయి మరి చేతికి ముళ్ళు గుచ్చుకుంటే మాకు బోర్డు పెట్టేవారు లేరు.
<laughs>
ఆ? మరి మా ఆమె వండుకోవాలి ఇక.
ఏం కాదులే, చిన్న ముళ్ళు ఇవి. అంటే పెద్ద ముళ్ళ కంటే ఇవే చాలా డేంజర్ అయిన ముళ్ళు అనమాట.
అవి కానీ తెంపు ఆ మూడు.
అన్ని తెంపి నాకు ఇస్తాడు, మరి చేతులు పట్టుకుని తెంప అంటాడు.
మా సంగతి తెంపు అదే.
అబ్బో కుచ్చుకునే. అబ్బా.
ఇప్పుడు తిప్పు.
పురుగు తిప్పినీకే ఇవి ఎక్కడ రావే ముళ్ళు దండుగా, ఎన్ని ముళ్ళు చూడుగా. తెంపుతాను ఇంకా, తెంపితే.
అది ఎర్ర మాగింటది.
పురుగు పడేవి దీంట్లోనా?
పురుగు పడవు ఇవి.
ఇంకా ఎడుగడు కనపడొస్తుంది
ఇన్ని ముళ్ళు ఉన్నాయి, ఆ పురుగులు ఎక్కడి నుంచి వస్తుంది దాంట్లోకి?
కదా.
మరి
ఆ వచ్చే పురుగులకు కానీ ఈ ముండ్లు చూడంగానే భయపడతావేమో దానికి. నేను దీన్ని పైన ఉండిందని పురుగు ఏమనుకుంటే పురుగు అయితే కాదు, పురుగు తెంపుకుంటే పదంపా.
తెంపుకుంటే పదామా? ఇంకా రెండు అవే తెంపు.
ఇంకేడుండే నీకు?
మరి నువ్వేంటావు సార్ సార్ రాలేనంటావు ఇంత దూరము.
ఈ ముళ్ళు చూడంగానే భయం అవుతుంది. దీన్నేనే అమ్మో, పట్టుకుంటాడు. ఎయ్యి తెంపినప్పుడల్లా ఒక రెండు మూడు ముళ్ళు గుచ్చుకుంటాయి.
మరి ఇంకో పరస్తావు పనులకి?
మామూలే ముళ్ళు ఉన్నాయని రానట్టుంటామా? ఎన్నోసార్లు వచ్చే నీటికి మన చేనుకి వచ్చినప్పుడు ఇట్లే వచ్చేది, తెంపుకొని పోయేది.
ఏమొచ్చినా ఇంక నెల రెండు నెలలు అయితే ఉంటాయి. వెనకాల వెనకాల ఫుల్ ఉంటాయి. మరి
కుచ్చుకునే మరి గుచ్చుకున్నాక ముళ్ళు పట్టుకో.
ఒక కట్ ఫుల్ ఎక్కించుకుంది బాగా కట్ ఫుల్ ఇస్తాను.
కట్ ఫుల్ చెక్కించుకోవాలి వీటిని.
మరి పట్టుకొని వెళ్ళి పట్టుకోతా.
సర్లే తీసుకొని తీసుకురాపో. ఈ పండ్లు అయితే చేత్తో పట్టుకొని వానికైతే రావు, అందుకనే ఒక కట్ట తీసుకొని కట్టెకైతే గుచ్చుతాను. గుచ్చేటప్పుడు మా సంగ గుచ్చాలి వీటిని. ఒకటి రెండు అయితే పట్టుకొని పోవచ్చు గిట్లా గిట్ల మేరన, కానీ నన్ను దండు తెంపుకునేనే గుచ్చుకుని అయినా కూడా నాకు చేతికి. ఇక ఏమి పండ్లు? ఏమి ఎప్పుడన్నా నా వద్దకే వస్తాయని గుచ్చుకుంటాయి అట్లే ముండ్లు.
ఇంకో పరి రాకూడదు అని గుచ్చుకుంటాయి.
అదే కదా ఎన్ని మాటలే. నేనైతే ఇట్లా కుట్టుకున్నానే ఈ పాపిచ్చి పండ్లని. చేతిలో పట్టుకుంటే ముండ్లు అయితే గుచ్చుకుంటాయి. దానికని ఒక కట్టిపుల్ల తీసుకొని ఇట్లయితే కుట్టుకున్నానే. నేను వచ్చేసి 15 పండ్లు అయితే తెంపుకున్నానే. వీటిలో కొన్ని ఒక నాలుగు పండ్లు, మిగతా వల్ల దారగాయలు. దారగాయలు అయినా కూడా మనం పండ్లు తీరైతే తీయగా బాగుంటాయి. ఇవన్నీ అయితే ఇప్పుడు ఇంటికైతే తీసుకుని
వద్దంటే తొలకం పోయి తిప్పి తిప్పి పెడుతుంది నన్ను.
నానా?
ఇప్పుడు తిను మరి.
తింటానులే.
మరి?
అయినా నాన్న, నువ్వే కదా మన చేనుకాడ పాపిచ్చి పండ్లు ఉన్నాయి, అవి నువ్వు పోదాం రా అని తోలుకొని పోతివి. నువ్వేం చేస్తివి? సేను కాటి నీళ్ళు ఆట వరకు తిప్పుతివి. ఎవరు నువ్వా నన్ను తిప్పినది? ఉన్నట్లు ఒక పండు యాడ చూసింటే వాటి తోలుకొని పోవచ్చు కదా. ఆడుండారా ఈడుండారా అని అంతసేపు బుడికిచ్చి లాస్ట్కి ఆట తోలుకొని పోతివి. ఇప్పుడైతే పండ్లు ఇట్లా కచ్చలు కచ్చలు అయితే ఉండవు కదా, దీని మీద అయితే ముండ్లు కన్ని పోతాయి.
బండి అయితే
ఇప్పుడు రుద్దుదాం పండు తీసుకొని. గైడ్ చూడండి, కన్ని వేవే. అవి తుంట్లు, చిన్న తుంట్లు అయితే ఉండవి, ముండ్లు రిఫేవే. ఇది ఒక పరి రుద్దుదాము. ఈ పాపిచ్చి పండ్లు అప్పుడు ఎక్కువ తింటుంటిమి, కానీ ఇప్పుడు పిల్లలకి మాత్రం ఈ పండ్లు అనేది తెలియదు. ఒకవేళ తెంపుకొచ్చుకోలేరు, తినలేరు కూడా ఈ పండ్లను అయితే. ఏంటికంటే వీటికి అన్ని ముండ్లు అయితే ఉంటాయి. అందుకనే మనం పిల్లలకైతే ఖచ్చితంగా తినిపించాల్సిందే ఈ పండ్లని. దానికనే మీరు తెంపుకొచ్చి పిల్లలకి పెడితే మాత్రము దగ్గరుండి వీటికి ముండ్లు లేకున్నట్టుగా ప్లేట్లోకి తీసి అయితే తినిపియండి. ఇప్పుడు నేనైతే ఇన్ని పండ్లు తెచ్చుకున్నాను కదా, నాను ఒక మూడు పండ్లు అయితే తినేనే. మిగతా పండ్లు సాయంత్రం మా అబ్బాయి వచ్చే తలకల్లే బాగా నీట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే పెడతాను. ఈ పండ్లు మా సైడ్ మాత్రం పాపిచ్చి పండ్లు అయితే అంటాము. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.